ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ 9 రోజులు ఆ గణేశునికి రకరకాల ప్రసాదాలతో నైవేద్యాలు సమర్పిస్తాం కదా. ఈ రోజు వీడియోలో వినాయక చవితి రోజు నేను చేసిన ప్రసాదాలు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేద్దాము. వినాయక చవితి అంటేనే తాలికల పాయసం చేస్తాం కదా, తెలంగాణలో అయితే పాశం అని అంటాము. మేము వినాయక చవితి రోజు ఇంట్లో పాశం అయితే ప్రిపేర్ చేయము, లాప్సీ రవ్వతో సిర వండుకుంటాము. అదే అండి రవ్వ కేసరి, అది కూడా గోధుమ రవ్వతో సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటాము. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని 2-3 టీ స్పూన్ల నెయ్యి వేసి సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసి దోరగా ఫ్రై చేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో ఇంకో 2 టీ స్పూన్ల నెయ్యి వేసి గోధుమ రవ్వని పావు కేజీ వరకు వేసుకొని సన్నని మంట మీద దోరగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీకి డబుల్ క్వాంటిటీలో అయితే ఒక గిన్నెకి 2 గిన్నెల చొప్పున వాటర్ యాడ్ చేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను కూడా వేసేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి దగ్గరగా ఉప్మాలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మొత్తం ఉడికిన తర్వాత స్వీట్ కోసము ఇక్కడ నేను బెల్లం వాడుతున్నాను. పావు కేజీకి పావు కేజీ బెల్లం సన్నగా తరిగి పెట్టుకొని ఉడికిన గోధుమ రవ్వలో డైరెక్ట్గా యాడ్ చేయండి. బెల్లం మొత్తం రవ్వలో ఏమాత్రం ఉండలు లేకుండా మొత్తం కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని దగ్గరగా ఉడికించుకుంటే సిర రెడీ అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడిని, తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసి మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే లాప్సీ సిర రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకుందాము. ఉండ్రాళ్ళ కోసం ఒక కప్పు వరకు బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి వేడి నీటిని యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా కొంచెం గట్టిగానే తడుపుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని మీకు ఏ షేప్లో ఉండ్రాళ్ళు కావాలో ఆ సైజులో ప్రిపేర్ చేసుకొని చిల్లులున్న గిన్నెలోకి అన్నింటినీ ఉండ్రాలను తయారు చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి వాటర్ మరుగుతున్నప్పుడు ఆవిరి పైన ఈ చిల్లుల గిన్నెను పెట్టేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చాక్తో ఒక గుచ్చి చూస్తే లోపలికి సాఫ్ట్గా ఉడికిపోతే ఉండ్రాలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ ఉండ్రాల కాంబినేషన్లోకి ఓనగాయ పచ్చడి చేసుకుందాము. స్టవ్ పై మరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి నువ్వులు, పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఓనగాయను కూడా శుభ్రంగా కడిగేసి అది కూడా ఇందులో వేసేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక మీడియం సైజ్ టమాటా ముక్కను కూడా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లా రుబ్బేసుకోవాలి. ఓనగాయలకి సైడ్కి డిష్గా ఈ చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది.
ఈసారి మీరు చిన్న సైజు చింతకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. 2-3 రోజుల వరకు కూడా ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడు కాదు. ఇప్పుడు ఈ పచ్చడిలోకి కాస్త నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓనగాయ పచ్చడి రెడీ అయిపోయింది. వినాయక చవితి రోజు మేము చేసే వంటల్లో ఇంకొక వంటకం అన్ని కూరగాయలు వేసి చారు మరిగిస్తాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత బచ్చలాకులు, ఆ కాకరకాయ, దాన్ని మేము బోడకాకరకాయ అంటాము, వెల్లుల్లి రెబ్బలు, కాకరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకొని ఇందులోకి కాస్త పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసం కూడా పోసేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం బియ్యం పిండి, కొంచెం చక్కెర, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే చారు రెడీ అయిపోతుంది. ఈ చారు ఏదైనా కర్రీ సైడ్ డిష్ కూడా చాలా బాగుంటుంది. బియ్యం పిండి వేయడం వల్ల చారు కాస్త చిక్కగా వస్తుంది, దప్పడంలాగా ఉంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మరిగించుకుంటే చారు కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు పులిహోర సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము. అన్నంని వండుకున్న తర్వాత ఎంతవరకు మనకు క్వాంటిటీ కావాలో అంత అన్నంని వేరే బౌల్లోకి తీసుకొని కాస్త చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండేసి అందులో ఉన్న గింజల్ని కూడా తీసేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి మొత్తం అంతా పొడి పొడిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారే లోపల దీనికి పోపు పెట్టుకుందాము. కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కావాల్సితే మినపప్పు కూడా వేసుకోండి, నేను ఇక్కడ వేయట్లేదు. పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. దోరగా ఫ్రై చేసుకొని కాస్త పసుపు కూడా యాడ్ చేసుకుని వేగాక పూర్తిగా చల్లారిన అన్నంలో కలుపుకుంటే పులిహోర కూడా రెడీ అయిపోతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక జీలకర్ర మెంతుల పొడి కూడా లాస్ట్లో యాడ్ చేయండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి ఆ పొడి ఇక్కడ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇంకొక కూర వండుకుందాము. కడాయిలోకి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అవి కూడా ఫ్రై చేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అవి కూడా వేగా కొద్దిగా పసుపు, కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసి లో ఫ్లేమ్లో కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు వేగాక టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే కూర దగ్గరగా ఉడికిపోతుంది. ఈ కూర కాంబినేషన్లోకి ఇంతకుముందు చూపించిన చారు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుడికి ఎంతో ఇష్టమైన మొక్కజొన్న గారెలు కూడా రెడీ చేసుకుందాము. మేమైతే మక్క గారెలు అంటాము.
మిక్సీ జార్లోకి మొక్కజొన్నలు తీసుకొని అందులోకి కొద్దిగా వెల్లుల్లి, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, జీలకర్ర వేసేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసి మెత్తటి పేస్ట్లా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకును, కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా వేసి, ఉప్పు మనము మిక్సీ పట్టేటప్పుడే యాడ్ చేసుకున్నాము, ఇక్కడ మళ్ళీ ఉప్పు అయితే యాడ్ చేయట్లేదు. నచ్చితే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అంతా పిండిని ఒకసారి బీట్ చేసుకొని వేడి వేడి నూనెలో చిన్న చిన్న పకోడీలాగా లేదా చిన్న చిన్న వడల్లాగా వేసుకుంటే మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. నేను ఇక్కడ వంట సోడా యాడ్ చేయలేదు కాబట్టి ఇవి నెక్స్ట్ డే వరకైనా కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వినాయక చవితి రోజు నేను సింపుల్గా చేసిన ఈ ప్రసాదాలు మీకు కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు ఇందులో ఏవైనా రెసిపీస్ చూసుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.